Hi friends, welcome to Hanwada Srinivas natural mattipatralu. మీరు చూస్తున్నారు రెండు లీటర్ ఫిష్ అటుకలు. ఫస్ట్ మనన్ను అట్లా ఇసిరం అనుకోవాలి, దాన్ని కోల్ అంటారు. ఫస్ట్ దీని మీద గ్రిప్ వచ్చినాకనే మనం ఏ మన అంటే ఏ ఆకారమైనా ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఇది రౌండ్ తిరుగుతుంటుంది కదా, ఒక్కోసారి చేయి స్లిప్ అయి ఇట్లా పడిపోతుంది. అందుకే జాగ్రత్తగా దీని మీద గ్రిప్ వచ్చిన తర్వాతనే పట్టాలి.
పంది కదా పంది. ఏయ్ కుక్కలు ఇక్కడ కన్ను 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 దియా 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 ఏమైంది దియా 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 కదా గిరికిరా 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 దా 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 కుక్కరు
ఒకసారి చూడండి షేప్. ఇది బయట సైడ్ కదా, ఇక లోపల సైడ్ ఉంటుంది ఆ గ్యాప్. అంచు అంచు వచ్చింది. ఫిష్ అటుక కాబట్టి ఈ సైజ్ అనేది కొంచెం చిన్నగా వచ్చింది. ఇషిరం ఉంటుంది. ఫిష్ అటుకలు మెయిన్గా కర్రీస్ చేసుకోవడానికి అండి. మా ఫ్రైలు కానీ వెజ్లో అయితే గుత్తొంకాయ, పనీర్, మసాలా కర్రీస్కి బాగా వస్తుంది. ఎందుకు
వద్దునా?
ఆపుదా?
ఎందుకంటే కొట్టొచ్చి మధ్యన.
ఏం కాదు,
మా అక్క నవ్వుకుంటూ చెప్తాడు, దాన్ని ఎవరు చూస్తారు దాంట్లో?
అందరికి అక్క అయితే అంటావు. ఇంకా రెడీ అయింది. మనం చూస్తుంటే నిమిషాల్లోనే రెడీ అయిపోయింది, కానీ కొంచెం బాగానే టైం పడుతుంది.
యా కుక్కరు కదా కుక్కరు యా
ఇంకా ఆ ఎండలు ఆరబెట్టి కొంచెం గట్టిగా అయిన తర్వాత కింద అడుగు సర్వ్ చేయడం.
యా కదా పప్పి పప్పి పప్ప
రెండు లీటర్ ఫిష్ కర్రీ.
యా పంది కదా
ఇది లోపల సైడ్
పప్ప పెట్టా నాకు పప్ప కదా
హైట్ చూపి అంత ఉంటుంది చూడండి. ఫిష్ కర్రీ కదా, కర్రీ చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది.
పంది కదా. ఎన్నో బిడ్డ చెవులు వస్తుంది ఇప్పుడు రెండు చెవులు వస్తా
ఇది లోపల సైడ్ ఈ ఫినిషింగ్ అటుకలు మొత్తము.
వస్తా చెవులు.